Hello guys, welcome to నేను మీ ప్రియాంక. మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని 3 కప్స్ తీసుకోవాలి. దీనిలోకి 3 కప్స్ చింతపండు, 2 కప్స్ బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిక్క తీసిన చింతపండుని గుజ్జులా ఉడకబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో ధనియాలు, ఆవాలు, మెంతులు ఈ మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ పోసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు వేస్తామన్నమాట. మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఫైనల్గా కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీ చేసి పౌడర్లా చేసుకున్న తర్వాత అల్లం ముక్కలు, చింతపండు, బెల్లం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం కూడా వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ ప్రియాంక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.